ఇప్పుడు నా ముందున్న బాధ్యతలు రెండే రెండు. ఒకటి ఉద్యోగం సంపాదించుకోవడం, రెండు నా శత్రువు ఎవరో కనిపెట్టడం అని అంటుంది మళ్ళీ వసుంధరతో. ఆ మాట విన్న వసుంధర షాక్ అవుతుంది. అజ్ఞాతంలో ఉన్న నా శత్రువుని బయటికి లాగుతాను, గౌతమ్ ముందు నిలబెట్టి తను నిర్దోషి అని నిరూపించుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మళ్ళీ. జాబ్ కోసం ఒక కంపెనీకి వెళ్తుంది మళ్ళీ. జాబ్ నీకే ఇస్తున్నాను అని చెప్తాడు మళ్ళీని ఇంటర్వ్యూ చేసిన పర్సన్. తనకి జాబ్ వచ్చినందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది మళ్ళీ. జాబ్లో జాయిన్ అయిపోతుంది మళ్ళీ. మళ్ళీని ఇంటర్వ్యూ చేసిన పర్సన్కి కాల్ చేసి ఉత్తుత్తి జాబ్ ఇచ్చేశారా అని అడుగుతుంది వసుంధర. ఇచ్చేశాను మేడం అని చెప్తాడు ఆ పర్సన్. ఆ మాట విన్న వసుంధర చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.